గుంటూరు జిల్లా నకిరేకల్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధాని నరేంద్ర మోడీ లాంచ్ చేసిన ఈ ప్రోగ్రాంను స్థానికంగా డాక్టర్ మణికంఠ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని, స్త్రీలు అనారోగ్యానికి గురైతే ఆ ప్రభావం కుటుంబం అంతటిపై పడుతుందని తెలిపారు. ప్రతి స్త్రీ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినట్లుగా వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హసీనా, డాక్టర్ వెంకటేశ్వర్లు, ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ కె రాజ్యలక్ష్మి పాల్గొన్నారు.
ఎక్స్ప్రెస్ చేయడం మీరు మీరు రేపు మాకన్నా ఇంకా డెవలప్ అయ్యి ఇంకా పై స్థాయి చదువుకోవాలి. మీ మీ చదువు మీరు చదువుకున్నది మైండ్కి ఎక్కాలంటే ఏం చేయాలి? హెల్దీగా మంచి ఫుడ్ అన్ని తినాలి. ఎగ్ లోపల ఉండి తినాలి. మనం ఏం చేస్తాం, లోపల లోపల ఉన్న ఎగ్ కొంత స్కిన్ షైన్ న్యాచురల్ గా అయింది. ఆ లోపల ఉన్నది తింటే మనం ఆ న్యాచురల్ ఈ స్కిన్ మీరు తీసుకునే ఫుడ్ ద్వారానే మీరు లోపలికి ఫుడ్ తీసుకొని ఒక నెల గమనించండి, పైనుంచి మీకు ఎస్పెషల్లీ. ఓకేనా?
ఒకసారి డాక్టర్ గారితో చెప్పించు.
సార్, ఒక
నా పేరు డాక్టర్ మణికంఠ అండ్ వేదికను అలంకరించినటువంటి పెద్దైనటువంటి మహిళలకు, పిల్లలకు.
ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది అనే నానుడి మనకి ఎప్పటి నుంచో వింటున్నాము. మనమే లేడీ మనం సిక్ అయ్యామనుకోండి, వన్ డే అయినా కూడా మన ఇల్లంతా ఎలా ఉంటుంది? అందుకనే లేడీ ఆరోగ్యంగా ఉంటే ఇల్లు బాగుంటుంది, తను స్వయంగా ఏదన్నా పని చేయగలుగుతుంది, స్వయంగా తను సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది తనకి, ఇంకా తను సంపాదించుకోవటానికి ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇవన్నీ చేయగలదు, పిల్లల్ని స్కూల్కి పంపించ. ఈ హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలి? ఓన్లీ మెడిసిన్ తీసుకుంటే సరిపోతుందా? లేదు, మంచి మంచి ఆహారం కూడా తను తీసుకోవాలి. ఆ ఆహారం పట్ల కూడా వాళ్ళ పిల్లలకి కూడా పెట్టేటట్లు, తనొక్కటి తీసుకోవాలనేది కాదు, పరివారం మొత్తం అంటే కుటుంబం మొత్తం తను బాగుండాలి, తను తినేది తనకు అవగాహన ఉండాలి, పిల్లలకి పెట్టాలి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టాలి. మంచి ఆరోగ్యకరమైన కుటుంబం ఉంటే అన్ని కుటుంబాలు కలిస్తేనే సమాజం అవుతుంది. ఈ సమాజం అంతా బాగుండాలంటే ఒక్క ఇల్లే మనం నీట్గా ఉంచు ఉంచేసుకొని మన ఇల్లు నీట్గా ఉంది, ఆ ఇది ఇది ఇటు చేసాము, అది అట్లా పడేసాము, అట్లా కాకుండా ప్రతి దాని మీద కూడా ఈ డస్ట్ ఇలా వేయాలి, ప్రతి దాని మీద కూడా అవగాహన. ఇప్పుడు గవర్నమెంట్ ఎంత హ్యూజ్ ఇవన్నీ పథకాలు కానివ్వండి, మన మన దగ్గరికి గవర్నమెంట్ వస్తుంది, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి దాని పట్ల కూడా ఈ రోజు ఇంత ప్రోగ్రాం పెట్టారు, మెడిసిన్స్ డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్స్ అంటే దేవుళ్ళతో సమానం. ఇదివరకు ఏదైనా హెల్త్ బాగాలేదంటే క్యూలో నిలబడి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు అని చెప్పి మనం వెయిట్ చేసేవాళ్ళం. కానీ ఈ రోజు ఏంటి, డాక్టర్సే మన కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం జనం వస్తే వాళ్ళకి అవగాహన కల్పించాలి, మెడిసిన్స్ ఇవ్వాలి, వాళ్ళని మంచి ఈ పథకాన్ని మనం నిలబెట్టాలి. గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే తీసుకొచ్చిందో ఆ ఉద్దేశాన్ని మనం సఫలీకృతం చేయాలి. ఇవన్నీ కూడా ఆ ఉద్దేశంతో జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఫీల్డ్ లెవెల్లో ఇక్కడ ఉన్న పిల్లలు ఉన్నారు, ఇక్కడ ఉన్న పిల్లలు ఉన్నారు ఈ పిల్లలకు కూడా మన అర్థమయ్యే లాంగ్వేజ్ లో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ లో ఈ చిన్న పిల్లలకి మనం ఏం సందేశం ఇవ్వగలము అంటే, ఒబేసిటీ అనేది మెయిన్ మాకు చెప్పారు. ఒబేసిటీ ఏం చేస్తారు, మార్నింగ్ ఫైవ్ కట్ల స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతారు, తర్వాత తింటారు, పాపం అలసిపోతారు, పడుకుంటారు. మీరు ఆడుకోవాలి ప్రతిదీ కూడా. అంత శారీరక శ్రమ కూడా చాలా అవసరం, వ్యాయామం కూడా శరీరానికి చాలా అవసరం అన్నమాట. మీకు ప్రతి దాని పట్ల, ఆరోగ్యం పట్ల, హైజీన్, మీరు ఎలా ఉండాలి, మీరు బయట ఎలా ఉండాలి, how to behave others కానివ్వండి, మీరు తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు మీ మీరు కొన్ని నైతిక విలువలు నేర్చుకోవాలి. చదువు యొక్క ఉద్దేశం ఏంటి, మీరు హెల్దీగా ఉండాలి, రేపు కాబోయే తల్లులు మీరు, ఇవన్నీ కూడా మీరు ఇక్కడి నుంచే నేర్చుకోవాలి.
సుబ్బారెడ్డి
ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మీరు చాలా యూటిలైజ్ చేసుకోవాలి. మీకు ఏదైనా సందేహం ఉన్నా అడగండి. మీకు ప్రతిదీ కూడా మీరు లోపలే, మీరు ఇప్పుడు చిన్న, మీరు ఇప్పుడే ఎదుగుతున్న పిల్లలు, మీకు శారీరకంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, కొన్ని డౌట్లు ఉంటాయి, కొన్ని చేంజెస్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు మదర్తో కొన్ని చెప్పగలరు, కొన్ని చెప్పలేరు. మీ ఏఎన్ఎంస్ ఉన్నారు, మీ మహిళా పోలీసులు ఉన్నారు, మేము ఐసిడిఎస్ సూపర్వైజర్స్ ఉన్నాము. మా అందరితో కూడా మీకు ఎనీ డౌట్ ఏది ఉన్నా కూడా మా
బాగానే కనిపిస్తుంది. ఇబ్బంది బాగానే కనిపిస్తుంది. హెచ్బి పర్సంటేజ్ చెక్ చేయించారా? హెచ్బి ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? బాగానే ఉందా? రోజు బాయిల్ చేస్తావా? పెడుతున్నావు కదా.
వస్తారు కదా మెడిసిన్స్.
స్వస్థ నారి సురక్షిత్ పరివార్ అభియాన్ అంటే ఇందాక మన సూపర్వైజర్ గారు చెప్పినట్టు ఇది హిందీలో ఉంటుంది పేరు. దాని యొక్క ఇది ఏంటంటే మహిళ అనేది వెన్నుముకలాగా అనమాట. ఒక ఫ్యామిలీకి మహిళ అనేది వెన్నుముకలాగా ఉంటుంది. తను ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఊరు కానీ నెక్స్ట్ అట్లాగా హైరార్కీ ప్రకారం అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇది దీని మెయిన్ ఫోకస్ ఏంటంటే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది మనం మొన్న ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకున్నాం. దాన్ని అచీవ్ అవ్వటానికి ఇది ఒక మైల్ స్టోన్ లాగా ఉపయోగపడుతూ ఉంటుంది. దీంట్లో మన మహిళలకి పద్నాలుగు రకాల స్క్రీనింగ్స్ అనేవి చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి ఎనీమియా స్క్రీనింగ్ అని, మన ఆయుర్వేదిక్ మేడం గారు చెప్పినట్టు క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ముఖ్యంగా జరుగుతూ ఉంటుంది. ఇంకోటి టైప్ టూ డయాబెటీస్ గురించి, ట్యూబర్క్యులోసిస్ గురించి, సికిల్ సెల్ డిసీజెస్ గురించి స్క్రీనింగ్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే మన అంగన్వాడీస్ గారు పెట్టినటువంటి స్టాల్లో మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ పౌష్టికాహారం ఎలా లభిస్తుంది అనేది అక్కడ మనం తెలుసుకోవచ్చు. సో మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
షుగర్కి ఇచ్చారు మందులు.
బెల్లం ఇచ్చారు సార్.
ఆ, అవి రోజు ఒకటి.
Okay okay. దానికి మీకు నేను రాసిస్తాను. ఒకసారి మీరు డెర్మటాలజీ కన్సల్టేషన్ కూడా తీసుకోవాలి. చర్మ వ్యాధి నిపుణులు కలవాలి ఒకసారి. ఓకేనా? ఇంకేమైనా ఇబ్బంది ఉందా మీకు?
ఫోటో వదులుతారా?
చూపించుకోవాలి. బీపీ కూడా చూపించుకో చూపించుకుని ఒకసారి రక్త పరీక్ష చేయించుకుని నా దగ్గర.
నకరికల్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి ప్రోగ్రాము స్టార్ట్ మొదలు పెట్టడం జరిగినది. ఇందులో ఆ, నా- ఆ, మహిళలకు కావాల్సిన హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కానీ, టీబీ పరీక్షలు కానీ, తర్వాత ఎన్సిడిసి సిడి స్క్రీనింగ్ జరుగుతుంది. అంటే ఇది ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులకి స్క్రీనింగ్ చేయడం జరుగుతుందండి. ఈ అవకా ఈ అవకాశాన్ని ప్రజలంతా ఉపయోగించుకొని ఆ, ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను.